సోషల్ మీడియా వీక్షించే యావత్ మందికి నా యొక్క విన్నపం, సమాచార హక్కు చట్టం 2005 ఈ చట్టాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఉద్దేశపూర్వకంగా ఉద్దేశంతో ఒక నిర్దిష్టమైన నిర్ణయం శాసనసభ మరి పార్లమెంటులో ఆమోదం పొంది ప్రవేశపెట్టిన ఈ చట్టాన్ని అధికారులు అమలు పరచడంలో చిత్తశుద్ధి కనపరచడం లేదు, నిర్లక్ష్యం నీళ్ళలో జరుగుతుంది. 2005లో నవంబర్ 12న ప్రవేశపెట్టిన అమలు అయిన ఈ చట్టాన్ని నీరుగార్చుతున్నారు. నీరుగార్చడానికి కారణాలు ఇవిగో. నేను మీ మునిరత్నం, సమాచార హక్కు చట్టం ఉద్యమకారుని, మరి సమాచార హక్కు చట్టం పరిరక్షణ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. అయితే సమాచార హక్కు చట్టాన్ని అమలు పరచాలని, అమలును అవగాహనతో కూడిన అధికారులకు తేట తెల్లంగా చెప్పే దిశగా మరి ఈ సమాచార హక్కు చట్టం అమలు తీరును గమనించాలని, అమలులో లోపాలను సరిదిద్దుకోవాలని, మరి ఇది పారదర్శకంగాను జవాబుదారీతనంగాను అమలు జరిగేందుకు ఎంతో కష్టపడి దరఖాస్తు చేసుకుంటున్నాం ఆ సమాచారం కనుగొనడానికి. అయితే సామాన్యులు సైతం అడిగితే, తెల్ల పేపర్లో రాసి అడిగితే ఖచ్చితంగా సమాచారం ఇవ్వాల్సి ఉండగా సమాచారాన్ని తొంగలో తొక్కుతున్నారు, ఇవ్వకుండా మాట దాటేస్తున్నారు. కారణాలు ఇవిగో. పలమనేరు మైన్స్ ఆఫీస్కు నవంబర్ 24వ తారీఖున 17 అంశాలతో కూడిన ప్రాథమిక సమాచారం అడిగాను. ఇప్పటికి 55-56 రోజులవుతుంది, సమాచారం లేదు. అలాగే పలమనేరు ఆర్డీఓ ఆఫీస్కి 24/9వ నెలలో సమాచారం పెట్టుకున్నాను ఈ ఏడాది. అయినా కూడా వాళ్ళు ఏమాత్రం స్పందించలేదు, సమాచారం ఇవ్వలేదు. మరి అలాగే మన మున్సిపాలిటీకి కూడా, పలమనేరు మున్సిపాలిటీకి కూడా సమాచార హక్కు దరఖాస్తు చేసుకున్నాను సమాచారం తెలుసుకోవడానికి. వారు కూడా సక్రమంగా సమాచారం ఇవ్వలేదు. మరి Palamaner police station, urban police స్టేషన్కు కూడా దరఖాస్తు చేసుకున్నాను. అది ఎస్పీ గారికి తెలుసు చేసుకున్నాను. సెక్షన్ 6(3) కింద సమాచారం అర్బన్ పోలీస్ స్టేషన్లు ప్రజా సమాచార అధికారి చేత అందించాలి. అయితే ఇప్పటికీ ఆ సమాచారం లేదు.
ఏదో వంకలు చూపుతూ అమలు చేయకుండా, ఏది ఇది ఇవ్వకుండా, ఏది సమాచారం చేరకుండా, ఏది సమాచారం ఇవ్వాలా ఇవ్వకూడదా అనే లొసుగులను గమనించి లొసుగులు పట్టుకొని సమాచారాన్ని ప్రజలకు అందియకుండా, సమాచార హక్కు చట్టాన్ని అమలు పరచకుండా అధికారులు ఎన్నో రకాలుగా ఈ సమాచార హక్కు చట్టాన్ని తొంగలో తొక్కుతున్నారు, కాలి కింద తొక్కేస్తున్నారు. చట్టం ఎంతో నిర్దిష్టమైనది, ఉద్దేశమైనది, సంకల్పమైనది. ఇది ప్రజలకు, ప్రభుత్వానికి, అధికారులకు, ప్రజాప్రతినిధులకు మధ్య వారధిగా ఉన్న ఈ సమాచార హక్కు చట్టం ఎంతో ప్రయోజనకరంగా సమాచారం తెలుసుకునేదానికి ప్రజలకు ఉంటుంది అనుకుంటే ప్రజల మాట ఏ మాత్రం ఖాతరు చేయని అధికారులు ఉన్నారు. దరఖాస్తు చేసుకుంటే సమాచార హక్కు చట్టం ప్రకారము 30 రోజుల లోపలు, మరి 45 రోజుల లోపలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ లోపట ఇవ్వకుండా దాటేస్తున్నారు. సమాచారమే ఇవ్వడం లేదు, ఏమాత్రం సమాచారం ఇచ్చేదానికి నిరాకరిస్తున్నారు. అంత మాత్రానికి సమాచార హక్కు చట్టం 2005 రాష్ట్ర మరి కేంద్ర ప్రభుత్వాలు రెండు పార్లమెంటులో శాసనం చేసింది. ఈ చట్టాన్ని పారదర్శకంగా, జవాబుదారీతనంగా ప్రజలు అడిగితే ఇవ్వాలని, తెల్ల కాగితంతో రాస్తే కూడా సమాచారం ఇవ్వాలని ప్రవేశపెట్టింది 2005. ఇప్పటికి ఎన్ని ఏళ్ళు అవుతుందో చూసుకోండి. 2024, 20 ఏళ్ళు గడుస్తుంది. 20 ఏళ్ళ నాడు కూడా ఈ సమాచార హక్కు చట్టం ప్రవేశం అయినా కూడా గడుస్తున్న అధికారులు స్పందించడం లేదు, సక్రమంగా వివరించడం లేదు, నిర్లక్ష్య ధోరణులతో వ్యవహరిస్తున్నారు, చట్టాన్ని అమలుపరచడం లేదు. ఎంత దీన పరిస్థితిలో ఈ సమాచార హక్కు చట్టం ఉందంటే ఇదే నిరాశ, ఇదే నిదర్శనాలు. అధికారులు నిర్లక్ష్యానికి నిలువుటద్దంగా నిలుస్తున్న సమాచార హక్కు చట్టాన్ని అమల్లో ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు కానీ, సంబంధిత ప్రభుత్వం కానీ, ప్రజా పాలకులు కానీ స్పందించాలి. ప్రజలకు అధికారులు పాలనాబద్ధంగా సమాచారాన్ని, ఆ యొక్క పాలనకు సంబంధించిన వివరాలను అందివ్వాలి. ఆ సమాచారం కంపల్సరీగా ప్రజలకు చేరవేసే దిశగా ఈ చట్టాన్ని తీసుకొస్తే దీన్ని ఏమాత్రం ఖాతరు చేయని పరిస్థితుల్లో అధికారులు ఉన్నారు. నేను ఒక జర్నలిస్టుని, నాకే నేను పెట్టిన దరఖాస్తుకే ఇంత నిర్లక్ష్యంగా ఉంటే మరి ఈ విషయంలో ఒకవేళ కమిషన్కి పోతున్నాం అనుకో, గుంటూరు కమిషన్కి పోతే ఆ కమిషన్లో కూడా అక్కడ కూడా ఎదురవుతుంది ఏది అలసత్యం, సరైన సమాధానం వాళ్ళని ఖచ్చితంగా వ్యవహరించడం లేదు. అక్కడ కూడా నేను 2-3 పర్యాయం గుంటూరుకి వెళ్తే అక్కడ కూడా అధికారులు వంతే మాట్లాడుతున్నారు కానీ చట్టాన్ని అమలు చేయాల్సిన పరిస్థితిలో కమిషనర్ గారు కూడా లేరు.
ఎందుకో మరి సమాచారం ఇచ్చేదానికి మేము అడిగేదేమి? నిధులకు సంబంధించి వగారా, మరి అధికారులు ఎవరు, సంబంధించి అధికారులు ఎవరు, పనులేంటి, వీటిని కూడా అడుగుతాం. అవి తెలుసుకోవాలి కదా, ప్రజలకు అవసరం కదా. ఈ అవసరమైన సమాచారం కూడా, వివరాలు కూడా ఇవ్వలేని అధికార గణం మన భారతదేశంలో ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే ఎంత విచారకరం, ఎంత బాధాకరమో ప్రభుత్వాలు గమనించాల్సి ఉంది. ఇప్పటికైనా సంబంధిత భారతదేశ పాలకులు, మరి రాష్ట్ర పాలకులు, అధికారులు స్పందించి సమాచార హక్కు చట్టాన్ని ఉద్దేశాన్ని ఖచ్చితంగా అమలు చేసేలా చర్యలు తీసుకునేదానికి నేను వినతి చేసుకుంటున్నాను. ఇవి విజ్ఞాపన మాత్రమే, ఎవరి మీద నాకు దురుద్దేశం లేదు. ఖచ్చితంగా ప్రజా సమాచార హక్కు చట్టం 2005 సమాచార హక్కు చట్టాన్ని కంపల్సరిగా ప్రతి ఒక్కరికి సమాచారం ఇచ్చేలా అధికారులు చర్యలు తీసుకోవాలని, అధికారులను ఆదేశించాలని, పాలకులు స్పందించాలని, ప్రభుత్వాలు పట్టించుకోవాలని ఇంతటితో నా యొక్క ఈ ఆవేదనను విజ్ఞప్తి చేస్తూ విరమించుకుంటున్నాను. Thank you.
Yeah.